కళ్యాణ్ విషయంలో వీకెండ్ ఎపిసోడ్ అంటే సండే ఎపిసోడ్లో నాగ్ సార్ స్ట్రాటజీ అయితే పనిచేయలేదు. ఏమైంది కళ్యాణ్ విషయంలో అంటే మనందరికీ తెలిసిన విషయమే, నిన్న ఫస్ట్ సేవ్ అయిపోయాడు కళ్యాణ్. నిన్న ఫస్ట్ సేవ్ అయిపోవడానికి కారణం ఏంటంటే యాక్చువల్లీ తనుజ కళ్యాణ్ ఇద్దరిని సేవ్ చేయాలని చెప్పేసి బిగ్ బాస్ వాళ్ళు అనుకున్నారట. కానీ కళ్యాణ్ని మాత్రమే ఫస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది ఏంటి అనేది కనుక చూస్తే ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే కిందటి ఎపిసోడ్ అంటే ఫ్రైడే ఎపిసోడ్లో తనుజ బెడ్ మీద పడుకుంటే ఎవరి కోసం ఏడ్చావు ఎవరి కోసం ఏడ్చావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ లేదు నా కోసమే, నాకు నా గేమ్ కోసం ఏడ్చా, నేను ఓడిపోయానని ఏడ్చా, ఇట్లా రకరకాలుగా మాట్లాడాడు. అయితే చెప్పు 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 అంటే ఇంకా ఏం చేశాడంటే లేదు నేను రేపు కనుక సేవ్ అయితే చెప్తాను అని చెప్పేసి తనకు ఒక మాట ఇస్తాడనమాట. సో నిన్న ఏమైందంటే సేవ్ అయితే చెప్తా అని చెప్పేసి ఆ చెప్పడంతో అది నాకు సార్ అందరికీ రివీల్ చేసేసారు. చేసేసిన తర్వాత అడుగుతాడు అనమాట బిగ్ బాస్, అంటే నాకు సార్ అడుగుతారు ఏంటి నువ్వు ఏం చెప్పాలనుకున్నావు తనుజాకి అని చెప్పేసి అంటే లేదు సార్ నేను చెప్పను సార్ నేను చెప్పను సార్ అని చెప్పేసి అంటాడు. ఎవరు కళ్యాణ్. అయితే ఈ రోజు సండే ఎపిసోడ్లో ఏమవుతుందంటే కళ్యాణ్ని కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి దాదాపుగా అంటే అసలు వీళ్ళు వదిలిపెట్టరు కదా బిగ్ బాస్ వాళ్ళు, ఏదన్నా కంటెంట్ వస్తుంది అందులో కళ్యాణ్ తనుజ అంటే అసలు అది మామూలుగా ఉండదు అని చెప్పేసి పదే పదే అడగడం జరుగుతుంది. అడిగితే నీకు ఇది ఇస్తాం, డైరెక్ట్ నామినేషన్స్ నుంచి నువ్వు నీకు సేవ్ అయ్యే ఏదేదో రకరకాల ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందంట. బట్ కళ్యాణ్ అయితే మాత్రం లేదు సార్ నేను చెప్పను సార్ నేను చెప్పను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక నుంచి నాకు తెలిసి ఏంటంటే కళ్యాణ్ మీద తనుజ మీద ఇంకొక అరవై కెమెరాలు ఎక్స్ట్రా ఫోకస్ ఉంటాయి. ఎందుకంటే ఏం చెప్తాడు ఏం చెప్తాడు ఏం చెప్తాడు అని చెప్పేసి ఖచ్చితంగా ఫోకస్ అయితే చేస్తారు. సో ఆ విధంగా అయితే కన్ఫెషన్ రూమ్ తీసుకెళ్ళాము. ఆ తనుజాకి ఏం చెప్పాలనుకున్నావు మాకు ముందే చెప్పు అని చెప్పేసి నాకు సార్ కొద్దిగా ప్రెషర్ తీసుకురావడము, దానికి నో ససేమిరా నా వల్ల కాదు నేను చెప్పను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నీ మేబీ కళ్యాణ్ డైరెక్ట్ గా తనుజాకే చెప్పాలనుకున్నాడేమో మేబీ. సో అది జరిగిన విషయం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసే చేసేయండి. నిన్న పిఠాపురం అంకుల్ ఉన్నారు కదా, ఆయనైతే ఆ తనుజ అండ్ కళ్యాణ్ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ ని వాటిని అంటే ఆ నువ్వు తనుజాని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు, అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవద్దు, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఆ అంకుల్ వేసిన పునాది గట్టిగా పనిచేసింది. వాళ్ళిద్దరి మధ్య మేబీ ఈ వీక్ నుంచి నామినేషన్స్ అనే గొడవ ఉండదేమో అని అనిపించింది. ఎందుకంటే అంతకన్నా ముందు నువ్వు తనుజ నామినేట్ చేయాలనుకున్నావు ఎందుకు చేయలేదు అని చెప్పేసి నాకు సార్ అడగటము, వాళ్ళిద్దరి మధ్య జరిగిన వీడియోలు చూపించటము, ఇవన్నీ చూపించడంతో కొంచెం తనుజ అయితే ఎక్కడో డిస్టర్బ్ అయినట్టు అనిపించింది నాకు. కానీ ఎప్పుడైతే ఆయన వచ్చి ఇట్లాగా మీ మీకోసం తను స్టాండ్ తీసుకుంది, తన కోసం మీరు మీరు స్టాండ్ తీసుకున్నారు అని మొత్తం అన్సీన్ ఎపిసోడ్ అంతా కూడా జస్ట్ ఒక వన్ టూ మినిట్స్లో చెప్పేయడంతో తనుజాకి కళ్యాణ్కి మధ్య ఉన్న ఆ వైరత్వం అయితే పోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.